హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే క్యాలీఫ్లవర్తో ఫ్రైగా చేసినాను. చాలా రుచిగా ఉంది. ఎవరైనా చేయని వాళ్ళు ఉంటే, వినని వాళ్ళు ఉంటే ఎవరైనా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుస్తుంది. ఎప్పుడైనా మనం రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. అలాగే విధంగా పప్పు రసం చేసుకున్నప్పుడు కాంబినేషన్గా క్యాలీఫ్లవర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. అప్పుడు నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చేది కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక పాత్ర పెట్టుకొని అందులో తగినంత వాటర్ పోసుకొని, వాటర్ బాగా ఎక్కువ కాలినప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు కొంచెం వేసిన తర్వాత మనం క్యాలీఫ్లవరు మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇట్లా ఎందుకంటే మనం వేడి నీళ్ళలో క్యాలీఫ్లవర్ వేయడం వల్ల క్యాలీఫ్లవర్లో తెల్లగా పురుగు ఉంటుంది, అది మనకు కంటికి కనిపించదు. అందువల్ల మనం వేడి నీళ్ళల్లో ఇట్లా వేసుకోవాలి. అలాగనే ఒక 10 నిమిషాలు ఉండిచ్చి తర్వాత మనం ఏదైనా జల్లెడ ఉంటే జల్లించుకోవాలండి. అప్పుడు వాటర్ అంతా పోయి ఇవి సపరేట్గా తీసుకోవాలి. ఇట్లా ఈ విధంగా చూడండి, ఒక 10 నిమిషాలు ఉంటే ఈ విధంగా లైట్గా మెత్తగా ఉడుకుతుంది. అట్లా ఉడికిన తర్వాత మనం ఇక్కడ ఏదైనా జల్లెడ ఉంటుంది కదా, వాటిల్లో వాటర్ పోసి పక్కన జల్లించుకోవాలి. అప్పుడు వాటర్ అనేది సపరేట్గా అయితే క్యాలీఫ్లవర్ అనేది సపరేట్ అవుతుందండి. ఈ విధంగా చేసుకోవాలి. అప్పుడు మనకి ఏదైనా వాటర్లో పురుగు ఉంటే పోయి ఉంటుంది కదా, ఆ వాటర్లో పోయి ఉంటుంది. అందుకని ఇట్లా వేడి నీళ్ళలో కాసేపు 10 నిమిషాలు కానీ ఇట్లా ఉండనివ్వాలి కాలీఫ్లవర్ అనేది. అంటే చూడండి, ఇవి మాత్రం జల్లించుకున్న తర్వాత ఇవి సపరేట్ చేసుకుని వాటర్ కూడా సపరేట్ పోయినాయి కదా, ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఎలా పోపు అయితే పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాగా వేడెక్కాలండి. ఆయిల్ అయితే కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము కావాల్సినట్టు మిగతాటి వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర అయితే వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగాలి. కొంచెం మంట మనం ఎక్కువ పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకోవాలి. ఇటు జీలకర్ర వేగాలన్నప్పుడు కొంచెం మనం అటు ఇటు గెంటితో తిప్పుకోవాలి. ఇప్పుడు ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఆనియన్ వేసుకొని ఆనియన్ కొంచెం బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా మనము కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే రోట్లో దంచుకున్న పచ్చ పచ్చగా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా మీరు రోలు లేని వాళ్ళు ఉంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకొని అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఒక్క చిన్న సైజు పండుగా ఉండేటి టమోటా తీసుకోవాలి. బాగా ఎర్రగా పండుగా ఉండేటట్టు ఒక టమోటా వేసుకొని ఒకసారి బాగా మళ్ళీ కలిదిప్పుకోవాలి. బాగా మిక్స్ చేసి కలిదిప్పుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలిదిప్పుకొని కొంచెం మనము మంట అనేది మీడియంలో పెట్టేసుకొని వేసుకోవాలండి ఇవన్నీ. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. తర్వాత కావాలంటే చూసి వేసుకుందాం, ఒకేసారి ఇప్పుడే వేసుకోకండి కొంచెం, ఎందుకంటే టమోటాలు తొందరగా మెత్తగా ఉడుకుతాయి కదా, అందుకని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుందామండి లైట్గా. ఆల్రెడీ మనం దాంట్లో వేసినాం కదా, ఇప్పుడు కొద్దిగా కొద్దిగా వేసుకోవాలి. మీరు ఎట్లా వేసుకోకపోయినా సరిపోతుంది, అందులో మనం క్యాలీఫ్లవర్లో వేసినాం కదా కాస్త అదే సరిపోతుంది. నేనైతే కొద్దిగా వేసుకున్నాను, మీరు వేసుకోవచ్చు వేసుకోపోవచ్చు, అట్లా ఏం కాదు, దాంట్లో వేసినాం కదా సరిపోతుంది. ఇప్పుడు క్యాలీఫ్లవర్ మనం ఏంటి వేసుకోవాలి. క్యాలీఫ్లవర్ వేసుకొని ఒకసారి బాగా అంతా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంత బాగా మనము మిక్స్ చేసి కలుపుకోవాలండి. క్యాలీఫ్లవర్తో మనం చాలా రకాలైన చేసుకోవచ్చు. గోబీ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, అలాగే కర్రీ గ్రేవీ చేసుకోవచ్చు, ఇట్లా ఫ్రైగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా ట్రై చేసుకునే చూడండి ఎంత బాగా మెత్తగా ఉడికిందో. మరీ మెత్తగా కాకుండా ఇట్లా మీడియంగా ఉడకాలి క్యాలీఫ్లవర్ అనేది. ఈ విధంగా ఉడికిన తర్వాత బాగా కొంచెం మళ్ళీ ఇట్లా బాగా మిక్స్ చేసి ఒక 5 నిమిషాలు అలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కాస్త మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసేసుకోవాలి. మూత తీసేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులో మనము కారం అందు వేసుకోవాలి, తగినంతగా వేసుకోవాలి. కారం ఎక్కువ మీరు చూసి వేసుకోండి. ఎక్కువ తినే వాళ్ళు ఉంటే కొంచెం ఎక్కువ వేసుకోండి, తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువైనా వేసుకోండి. నేను ఒక స్పూను మళ్ళీ కొద్దిగా స్పూను ఒక హాఫ్ వేస్తున్నానండి, అట్లా స్పూనున్నర వేస్తున్నాను. ఎందుకంటే మా ఇంట్లో కొంచెం కారంగానే తింటారు, అందుకని కొంచెం కారంగానే చేసినాను. మరి అంటే ఎక్కువ కాకుండా లైట్గా. ఈ విధంగా ఒకసారి కలిపుకోవాలి. కారం పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. కారం పొడి ఇట్లా వేసుకొని, అలాగే ధనియాల పొడి 2 స్పూన్లు వేసుకోవాలి. ధనియాల పొడి 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఇవి ధనియాల పొడి అనేది వేయించి పొడి పెట్టుకుంటాం కదా మనము ఆల్రెడీ ముందుగానే. ఇట్లా ఈ విధంగా ధనియాల పొడి అయితే 2 స్పూన్లు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇంత బాగా ఇట్లా ఈ విధంగా మిక్స్ చేసి కలుపుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ గరం మసాలా అయితే వేసుకోవాలండి. కొంచెం ఒక హాఫ్ గరం మసాలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు అలా ఇలా కలిపుకొనేసి స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు అలా కలిదిప్పుకోవాలి. మీరు ఇప్పుడు లాస్ట్లో అయితే ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవచ్చు. ఎందుకంటే మనం క్యాలీఫ్లవర్ ఉడికేటప్పుడు వేసినాము, మళ్ళీ కొద్దిగా వేసినాం కదా, అట్లాంటప్పుడు లాస్ట్లో మీరు కొద్దిగా చూసి వేసుకోండి. నాకైతే సరిపోయింది, అందుకని వేయలేదు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవడమే మనం క్యాలీఫ్లవర్ ఫ్రై అనేది. చూడండి, ఈ విధంగా మనము చపాతీలకైనా కానీ రైస్లకైనా కానీ చాలా బాగుంటుంది. ఇది చేసుకున్నారంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి మీరు ఖచ్చితంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది, సింపుల్గా ఉంటుంది. ఎక్కువ శ్రమ పడకుండా తక్కువ శ్రమతోనే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.